కామారెడ్డి జిల్లాలో భారీ వర్షానికి వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. తాడ్వాయి మండలం సంతాయిపేట గ్రామ శివారులో భీమేశ్వర వాగు చాలా ఉధృతంగా ప్రవహిస్తోంది. రామారెడ్డి మండలం కన్నాపూర్లో వాగుకి వరద పోటెత్తేసింది. సిరిసిల్ల రోడ్లోని పల్వంచ వాగు కూడా ఉధృతంగా ప్రవహిస్తోంది. గాంధారి మండలం సంగెం తండా శివారులో మద్దెల చెరువు పూర్తిగా నిండిపోవడంతో అది పంట పొలాల్లోకి చేరుకుంటోంది. మాచారెడ్డి, దోమకొండ, బీబీపేట, రాజంపేట, సదాశివనగర్లో ఎడతెరిపి లేకుండా వర్షం పడుతోంది. గాంధారి, రామారెడ్డి, లింగంపేట మండలాల్లో కుండపోత కురుస్తోంది. ఈ భారీ వర్షానికి వరి, మొక్కజొన్న, పత్తి, కూరగాయల పంటలు పూర్తిగా నీట మునిగిపోయాయి. కామారెడ్డి జిల్లాలో ప్రధాన రహదారులపై వరద ప్రవహిస్తోంది. ఇళ్లలోకి కూడా నీరు చేరుకోవడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ దివాకర్ అందిస్తారు.
కామారెడ్డి జిల్లాలో కుండపోత వర్షం కురుస్తుంది. నిన్న అర్ధరాత్రి నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షానికి వాగులు వంకలు అన్నీ పొంగి పొర్లుతున్నాయి. ముఖ్యంగా చెరువుల్లోకి భారీగా వరద నీరు వస్తుండడంతో చాలా చోట్ల జిల్లాలో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మరోవైపు కామారెడ్డి జిల్లా కేంద్రంతో పాటు ఎల్లారెడ్డి, గాంధారి, సదాశివనగరు, మాచారెడ్డి, బీబీపేట మండలాల్లో వర్షం బీభత్సం సృష్టిస్తుంది. ఎక్కడికక్కడ పంట పొలాలన్నీ పూర్తిగా నీట మునిగాయి. చెరువులు కట్టలు తెగిపోవడంతో చాలా గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోవడం జరిగింది. ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలోని తిమ్మాపూరు వాగు చెరువు కట్ట తెగిపోవడంతో దిగువనే ఉన్నటువంటి బొగ్గు గుడిసె వద్ద 10 మంది కార్మికులు ఇప్పుడు అందులో చిక్కుకొని ఉన్నారు. బీభత్సమైన వర్షం కురుస్తుండడంతో సహాయక చర్యలకు తీవ్ర ఇబ్బంది ఎదురవుతుంది. ఈ వర్షం తగ్గినాక సహాయక చర్యలు చేపడతామని జిల్లా అధికారులు చెప్తున్నారు. మరోవైపు కళ్యాణి ప్రాజెక్టు 7 గేట్లు ఎత్తడంతో దిగువకు భారీగా వరద నీరు వస్తుంది. దీంతో జుక్కల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి చాలా గ్రామాలకు వరద పోటెత్తింది. రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. ఇటు సదాశివనగర్ మండలంలో, బీబీపేట, దోమకొండ మండలంలో భారీ వర్షానికి చెరువుల కట్టలు తెగిపోవడం జరిగింది. సిరిసిల్ల కామారెడ్డి రహదారి పైన కూడా రాకపోకలు పూర్తిగా నిలిచిపోవడం జరిగింది. అటు కామారెడ్డి నుంచి ఎల్లారెడ్డి, నిజాం సాగర్, జుక్కల్కు వెళ్ళేటువంటి రహదారులు కూడా పూర్తిగా ధ్వంసం కావడం జరిగింది. భారీ వర్షానికి రోడ్లపైకి నీరు వచ్చి చేరడంతో రాకపోకలన్నీ కూడా పూర్తిగా నిలిచిపోయాయి. మరోవైపు ఇళ్లలోకి కూడా పూర్తిగా వరద నీరు వచ్చి చేరడంతో కామారెడ్డి జిల్లా కేంద్రంలో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. ఈ కుండపోత వర్షం వల్ల వాహనాల రాకపోకలు ఎక్కడికక్కడ నిలిచిపోవడం జరిగింది. అటు జాతీయ రహదారి పైన కూడా భారీగా వాహనాలు నిలిచిపోయి వరద నీరు రోడ్డుపైకి రావడంతో వాహనాలన్నీ కూడా నిలిచిపోయాయి. కుండపోత వర్షం ఉన్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఎవరు కూడా అనవసరంగా బయటకు రావద్దని చెప్తున్నారు. జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు. భారీ వర్షం నేపథ్యంలో సహాయ చర్యలకు అంతరాయం ఏర్పడుతుంది. వర్షం తగ్గిన తర్వాత వాగులో చిక్కుకున్నటువంటి ఆ 10 మంది వ్యక్తులతో పాటు ఇక్కడ తిమ్మాపూరు చెరువులో చిక్కుకున్నటువంటి మరో ఇద్దరిని కూడా వెలికి తీసేందుకు ఎస్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధం చేస్తున్నారు. వర్షం తగ్గుముఖం పడితే సహాయక చర్యలు ప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV9 Nizamabad నుంచి.